అందరికీ నమస్కారం. నేను మీ దేవి. శాడిస్ట్ మొగుడు సీజన్ టూ చివరి భాగం. రచయిత వనజ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి లైక్ చేయండి, హైప్ బటన్ కనిపిస్తే ప్రెస్ చేయండి. అందరూ తిరుమలలో దిగారు. అభి ముందుగానే రూమ్స్ అన్నీ అందరికీ సరిపోయేలాగా బుక్ చేశాడు కాబట్టి ఇప్పుడు ఎవరికి ఏ ప్రాబ్లం లేకుండా అయ్యింది. జర్నీ వల్ల కాస్త టైర్డ్ అయ్యారు కాబట్టి కాసేపు అందరూ స్లీప్ వేసేశారు. కానీ అభి, జానకి మాత్రం అలిపిరి మెట్ల దగ్గర దిగిపోయారు. వారికి నడిచి వస్తామని మొక్కు ఉండడంతో పిల్లల్ని మిగతా వాళ్ళని బస్సులో పంపించి వీళ్ళు నడక మొదలుపెట్టారు. జానకి కూడా గతం గుర్తుకొచ్చింది కాబట్టి దాన్ని బట్టి కబుర్లు చెప్పుకుంటూ కొండ మీదకైతే చేరుకున్నారు. వీళ్ళు నడిచి వెళ్ళేలోపు మిగతా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఫ్రెష్ అయ్యి రెస్ట్ కూడా తీసుకున్నారు రెండు గంటల పాటు. జానకిని చూసి అద్దు దగ్గరికి వెళ్ళాలని ఉరకలు వేస్తుంటే వాడిని చంకలో వేసుకుని కోనేటి దగ్గరకు తీసుకెళ్లి మునగడం స్టార్ట్ చేసింది. ముగ్గురు దంపతులు పీటల మీద పేరెంట్స్ని కూర్చోబెట్టుకుని వారే కాబట్టి అభి, జానకి, అజిత్, జాహ్నవి, అయాన్, జ్వాలలు కూడా మునిగితే పిల్లల్ని కాలువలో చేయకుండా స్నానం చేయించడం ముసళ్ళ బాధ్యత అయిపోయింది. తడి బట్టలతోనే కళ్యాణకట్టకు వెళ్లారు అందరూ. ఆద్య ముందు నీళ్లు చల్లగా ఉన్నాయని గోల చేసినా ఆదిత్య ఎంజాయ్ చేయడం చూసి తను నార్మల్ అయిపోయింది. పాపం బిడ్డకు తెలియదేమో ముందుంది ముసళ్ళ పండుగని. ఆద్యని అభి, ఆదిత్యని జానకి, అద్వైత్ని జాహ్నవి, అజిత్లు, అజయ్ని అయాన్, జ్వాలలు ఒళ్ళో కూర్చోబెట్టుకున్నారు. నిజానికి అజయ్ని జాహ్నవి వాళ్ళ ఒళ్ళో కూర్చోపెట్టాలన్న జ్వాల కోరిక. కానీ జాహ్నవి ఇదైనా మీరు చేయండి, అక్కడ ముగ్గురు పిల్లలు అభిబావ వాళ్ళ కష్టమవుతుందని చెప్తూ అజయ్ని జ్వాలకి ఇచ్చేసింది. బాబు ఇద్దరు ఒకే వయసు ఉన్నట్టున్నారు, వీళ్ళలో పెద్ద ఎవరో వాళ్ళకే చేస్తామని కళ్యాణకట్ట అంకుల్ చెప్పడంతో అభి అయా అజిత్లకి గుండెలు జల్లుమన్నాయి. వీడు నా అన్నయ్య, వాళ్ళిద్దరూ నా తమ్ముళ్ళని ఆద్య ఆన్సర్ ఇవ్వడంతో ఇద్దరు కవల పిల్లల అయితే ఒకేసారి చేస్తామని ఆ అంకుల్ తన బ్రదర్ని పిలవడంతో కత్తి నూరుతూ వచ్చిన ఆయన అద్దాలు సరి చేసుకుని ఆద్య ముందు కూర్చున్నాడు. అన్నయ్య వాడు వీడు తమ్ముడు అని ఆద్య చెప్పేలోపే తడిసిన తన వెంట్రుకల నుంచి ముందు భాగం తన ఒళ్ళోని పడేసరికి అక్కడ గుండు చేయించుకుంటున్న మొత్తం భక్తులు చెవులు మూసుకున్నారు. ఆద్య తీసిన రాగానికి బాబు ఎవరి పాప తను అని అంటూ అడుగుతున్న వారికి సమాధానం చెప్పలేక అయోధ్యవాసులు నోర్లు మూసుకుంటూ ఉంటే ముగ్గురు నాన్నలకి ఒక యుద్ధమే జరిగింది ఆద్యలో. ఆమె నెత్తి మొత్తం గుండు కొట్టడానికి తీరా రెండు పిలకల భుజాల వరకు వేలాడుతున్న జుట్టు కాస్త గుండయ్యేసరికి ఆద్యకి ఏడుపు తన్నుకుంటూ వస్తుంటే అభి తనని పక్కకు తీసుకెళ్లి ఒక బొమ్మ కొని చేతిలో పెట్టి ఏడవద్దు నాన్న అంటూ గుండెలకు హత్తుకున్నాడు. దాంతో ఆద్య నా జడ నా జుట్టని ఏడుస్తుంటే దాన్ని ఇంత ఇంత వయసులో దాన్ని అలాగే పెట్టుకోకూడదు, స్వామికి మనం ఇవ్వాలి, మొక్కుంది కాబట్టి అని చెప్పాడు. వెనకాలే వచ్చిన జానకి తండ్రి కూతురికి ఎలా సర్ది చెప్తున్నాడో చూడబోతూ ఉంటే నీకో విషయం తెలుసా అని అడిగాడు అభి ఆద్యను. ఏంటన్నట్లు ఆద్య చూడటంతో అమ్మ కూడా చిన్నప్పుడు ఇలాగే గుండు కొట్టించారట స్వామికి, మొక్కు తీర్చేసింది కదా, అందుకే తర్వాత అంత బిగ్ జడ వచ్చింది. ఇప్పుడు నీ హెయిర్ కూడా స్వామికి ఇచ్చేసావు కదా, ఇక నుంచి నీకు కూడా ఇంకా బ్లాక్గా థిక్గా లాంగ్గా అమ్మలాగా జడొస్తుందని అభి చెప్తే నిజంగానా అంటూ తన చిట్టి చేతులతో కళ్ళు తుడుచుకొని చూసింది ఆద్య. అవును ప్రామిస్ అని అంటూ అభి చెప్పేసరికి ఇంకా అదే నిజమని ఫిక్స్ అయ్యి మరో రెండు సార్లు చీది సైలెంట్ అయిపోయింది ఆద్య. కానీ ఏం చేస్తాం, ఆద్యకి అమ్మవాటం కాకుండా నాన్న మేనత్త, ఆ నాన్నకు నాన్న ధనంజయ్ గారి మేనత్త పోలికలు వచ్చి అది కాస్త ఒక రకమైన జుట్టు మాత్రమే అవుతుందని, అది వచ్చిన రోజు అభికి మామూలుగా ఉండదు ఆద్య చేతుల్లో. ఆదిత్య బుద్ధిగా చేయించుకున్నా కూడా అద్వైత్ అజయ్ చిన్నపిల్లలు కాబట్టి ఏడ్చి రెండు చోట్ల కట్ కట్స్ పెట్టించుకుని అయిపోయేసరికి పెద్దోళ్ళకు చేసిన వాళ్ళకి కూడా నీరసం వచ్చేసింది. ఇక మళ్ళీ ఒకసారి స్నానం చేసి అందరూ పట్టుబట్టల్లో తలతల మెరిసిపోతూ ఏడుకొండల స్వామివారి దర్శనానికి కదిలి వెళ్ళారు. భక్తుల రద్దీ ఎక్కువగా ఉండడంతో వీఐపీ దర్శనం కూడా చాలా ఆలస్యం అయినా కూడా ఆ ఐదు సెకండ్లు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని చూడటానికి అందరూ వేచి ఉండడంతో ఆయన కనిపించిన వెంటనే మదిలో ఉన్న కోరికలు తలుపులు మూసేసి కేవలం భక్తి ద్వారాలే తెరుచుకోవడంతో అందరూ నిశ్చల బుద్ధితో రెండు చేతులు జోడించి ఆయన కనిపించిన వెంటనే ఓం నమో వెంకటేశాయ, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద అని అంటూ ఆయన లీలలో మునిగిపోయారు. తాము కోరుకోవాలనుకున్న కోరికలు కూడా మర్చిపోయి ఇక ఐదు సెకండ్లు కాస్త అయిపోవడంతో దారిలో ఇచ్చిన ప్రసాదాన్ని పుచ్చుకొని అప్పుడే దర్శనం అయిపోయింది అనుకుంటూ బయట తినడం కాదు, అక్కడ పెట్టే అన్నదానం దొరకడమే మహాప్రసాదం అనుకొని భావిస్తూ అందరూ అక్కడే భోంచేసి స్టాల్స్లో కొంచెం షాపింగ్ చేశాక మళ్ళీ ఒక్కొక్క గుడి చూసుకుంటూ అలా తిరుమల మొత్తం సందర్శించి రెండు రోజులు బాగా ఎంజాయ్ చేశారు అయోధ్యవాసులందరూ. అభిరూప్కి చాలా ఇంపార్టెంట్ మీటింగ్స్ ఉండడంతో అతను అన్నీ క్యాన్సిల్ చేసుకొని వస్తానన్నా కూడా కంపెనీ గ్రో అయ్యే స్టేజ్లో ఉంది కాబట్టి వద్దని బలవంతంగా చెప్పిన అయాన్ జ్వాల అభిల మీద కాస్త అలిగినా అతను వాళ్ళు వచ్చిన వారం వరకు కూడా ఇంట్లో వాళ్ళతో మాట్లాడలేదు, అయోధ్యకి రాలేదు. కానీ నలుగురు పిల్లలకి మేనమామగా మిగతా కార్యక్రమాలన్నీ జరిపించింది మాత్రం కశ్యప్నే. పది రోజుల తర్వాత మళ్ళీ జాస్మిన్ని ఇంటికి తీసుకుని వచ్చిన రూప్ ఆమెను పెళ్లి చేసుకోబోతున్నట్లు అందరికీ చెప్పేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఇంకో నెలలో ముహూర్తం పెట్టుకున్నామని కూడా అతను చెప్పేసరికి మళ్ళీ రెండిళ్లలో సరదా కోలాహలం మొదలైంది. రూప్కి అంటూ ఉన్నది తల్లి ఒక్కతే. ఆ తల్లి తరపున చుట్టాలు ఉన్నారో లేరో కూడా తెలియదు మాట్లాడడానికి. లోపల కోపం, తన వంశం ఒక వేరే మతం అమ్మాయి చేతికి వెళ్తుందన్న బాధ అన్నీ ఉన్నా కూడా బయటికి చెప్పలేని పరిస్థితి. మార్తాండ సైలెంట్ అయిపోతే జాస్మిన్ నాకు చిన్నప్పుడు ఎవరు పేరు పెట్టి వదిలేశారో, అసలు నేను ముస్లింని కాదు కూడా నాకు తెలియదు, కానీ నేను గుర్తున్నప్పటి నుంచి చుట్టూ చూసింది మాత్రం గుళ్ళను హిందువుల్ని కాబట్టి నాకు హిందూ ధర్మంలోనే పెళ్లి చేసుకోవాలనుందని చెప్పడంతో ఇక రూప్ తరపున కశ్యప్ మాన్సి అన్నా వదిన ప్లేస్లో ఇక చెల్లి బావగా జ్వాల అయాన్ను, తల్లిగా సుమతి గారు ఉంటే జాస్మిన్ తరపున అది జానకి అయాన్ జ్వాల అజిత్ జాహ్నవి అందరూ ఉండి సింపుల్ అండ్ ఎలిగెంట్గా బిజినెస్ సర్కిల్లో పెళ్లిని ఒక మాదిరి గ్రాండ్గా చేసేశారు. ఫస్ట్ టైం ఒక ఇంటర్నేషనల్ ప్రాజెక్ట్ ఒప్పుకున్నందుకు అభిరూప్ స్విట్జర్లాండ్ వెళ్లాల్సి ఉంటే పనిలో పని ప్రాజెక్ట్తో పాటు హనీమూన్ కూడా చేసుకుని వచ్చేశాడు రూప్ జాస్మిన్తో. గీతకి కూడా ఎవరూ లేరు కాబట్టి ఆమె బాధ్యత కూడా తనే తీసుకున్న జాస్మిన్ అభిరూప్ దగ్గర వర్క్ చేసే మేనేజర్ గోపి అతను స్వతహాగా గీతని ఒప్పుకోవడంతో, అంటే ఆ అబ్బాయి పేరెంట్స్ కూడా ఒప్పుకోవడంతో జాస్మిన్ దగ్గరుండి గీత పెళ్లి చేసింది. ఇద్దరూ తమ జాబ్స్ హైదరాబాద్కి షిఫ్ట్ చేయించుకొని భర్తలు IT employees అయితే వీళ్ళు మాత్రం పబ్లిక్ సర్వీస్గా మిగిలిపోయారు. అలా ఉండగానే ఆద్య ఆదిత్యలను స్కూల్కి పంపించడం స్టార్ట్ చేశాడు అభి. ఇంట్లోనే వాళ్ళకి కొన్ని లెటర్స్ అవి వచ్చు కాబట్టి స్కూల్లోనే నర్సరీకి వేసిన అభి తన ట్యూషన్స్ వాళ్ళకి వీళ్ళు వారసులుగా.
అన్నట్టు కాకుండా నార్మల్ పిల్లలకి ట్రీట్ చేయమని మరీ మరీ చెప్పాడు. ముందు రెండు రోజులు బాగా అల్లరి పెట్టినా కూడా తర్వాత కొత్త ఫ్రెండ్స్ అవ్వడం, స్కూల్లో కొత్త కొత్త విషయాలన్నీ తెలుసుకోవటంతో ఇంట్రెస్ట్ ఎక్కువైన ఆద్య బుద్ధిగా ఆదిత్యతో పాటు స్కూల్కి వెళ్తూ ఉంది. అజయ్ కూర్చోవడం స్టార్ట్ చేస్తే అద్వైత్ మెల్లిగా నడకలు స్టార్ట్ చేశాడు. రోజులు ఇలా సాఫీగా జరిగిపోతూ ఉంటే ముందుగా శుభవార్త చెప్పింది జాస్మిన్. ఇక నేనెందుకు చెప్పలేదని ఫీల్ అవుతున్న తరుణాన రెండు నెలల గ్యాప్తో మాన్సీ కూడా గుడ్ న్యూస్ షేర్ చేసుకుంటే ఇంకా అక్కడ ఉన్న పెద్దోళ్ళకి ఏ చింత లేదనిపించింది. మార్తాండ కోపపు చూపులు జాస్మిన్ కడుపు మీద ఎక్కువగా ఉండడంతో అది గమనించిన అభిరూప్ ఆయన పెర్మనెంట్ కేర్ ఆఫ్ అడ్రస్కి సీతారామపురమే చేసేశాడు. అక్కడ తమకు అభితో పాటు ఈక్వల్ ఆస్తులు ఉండడంతో అభి ఇన్ఫర్మేషన్తోనే వాటిని కౌలుకిచ్చేసి శేషుని తోడుపెట్టి ఆయన జీవితకాలం అక్కడే చూసుకోమని చేశాడు. ఇలా ఉన్న సమయంలో జాస్మిన్కి ఏడవ నెల పడితే మాన్సికి ఐదో నెల జరుగుతుంది. అందరూ కూడా తమ తమ లైఫ్లో బిజీ అయిపోయారు. అప్పుడే మళ్ళీ సీతారామపురం నుంచి అభికి ఫోన్ కాల్ వచ్చింది పంతులు గారి నుండి. ఈ సంవత్సరం శ్రీరామనవమి తర్వాత మీ ఇద్దరు దంపతులతో సీతారాముల కళ్యాణం చేయాలని ఇంకొక నెలని శ్రీరామనవమికి ఉండడంతో అది ముందే అందరికీ చెప్పేశాడు. రూప్తో సహా రెండు వారాల లోపే నెక్స్ట్ వీక్స్ వర్క్ కూడా కంప్లీట్ చేసుకోవాలి, మనం సీతారాంపురం వెళ్తున్నాం, అక్కడ రెండు వారాలు ఉండబోతున్నామని. దాంతో మగవాళ్లకు ఒళ్ళు అలసిపోయేలాగా అన్నీ ప్రీ ప్లాన్ వర్కే అవడంతో కనీసం తన పర్సనల్ స్పేస్ టైం కూడా లేకుండా పోయింది. ఉగాది కూడా ఊర్లోనే చేసుకోవాలని ఫిక్స్ అయిన అభి ఉగాదికి మూడు రోజులు ఉందనగా అందరినీ తీసుకుని సీతారాంపురానికి స్టార్ట్ అయ్యాడు. అభిరూప్, జాస్మిన్, సుమతి, గీత, గోపి వీళ్ళు మార్తాండ్ ఇంట్లో ఉంటే మిగతా వాళ్ళందరూ అయోధ్యలోనే ఉంటూ పండుగ కోసం ఇల్లు క్లీన్ చేస్తూ తలా ఒక పని చేయటం స్టార్ట్ చేశారు. నవ్వు నువ్వుల నలుగుతో ఒక్కొక్కరి స్థానంతో మొదలైన పండుగ వరుసగా పట్టుబట్టలతో రెడీ అవ్వడం, పంచాంగ శ్రవణం, ఉగాది పచ్చడి, శివపార్వతుల దర్శనం అన్నీ ఉయ్యాల ఊగుతూ దగ్గరలో ఉన్న మూవీకి వెళ్ళి వచ్చేసి ఆ సంవత్సరం ఉగాదిని ఎంతో హ్యాపీగా గడిపేశారు. ఇంట్లో మానసి ఉండడంతో ఇప్పుడు కళ్యాణం జరిపించవచ్చో లేదో పంతులు గారిని అభి అడిగితే, ఆమె నీకు చెల్లెలి వరుస అవుతుంది, పైగా పెళ్ళైపోయింది కాబట్టి మీ ఇంటి లెక్క కాదు, ఆవిడని వేరే ఇంట్లో పెట్టి తోరణాలు కట్టి మీరు కళ్యాణం చెయ్యొచ్చంటూ పంతులు గారు చెప్పేసరికి ఇంకా అలాగే అంటూ జాస్మిన్ మానసిని మార్తాండ్ ఇంట్లోనే పెట్టి అయోధ్యతో పాటు గుడి ఊరు అలంకరణ కూడా స్టార్ట్ చేశారు అందరూ. శ్రీరామనవమి అంటే ఆ దేవుడు పుట్టినరోజు కాబట్టి ఆ రోజు మామూలుగా పూజ జరిగినా కూడా ఇంకో మూడు రోజులకి సీతారాముల కళ్యాణం ఏర్పాటు చేయడంతో అభి జానకి ఇద్దరు పట్టు వస్త్రాలలో పీటల మీద కూర్చొని ఆ సీతారాముల కళ్యాణాన్ని ఘనంగా జరిపించారు. వాళ్ళ మీద చల్లిన అక్షింతలే వీళ్ళ మీద కురుస్తూ ఉంటే అవి దేవుడు పంపిన ఆశీర్వాదాలు అనుకుని సంతోషపడిపోయింది జానకి. అక్కడే అరేంజ్ చేసిన ఒక మైక్ సెట్ని చూసిన అభి ప్లీజ్ అన్నట్లు జానకిని చూస్తూ ఉంటే వద్దు అని అడ్డంగా తల ఊపింది జానకి. గమ్మత్తుగా తను మొదటిసారి చూసినప్పుడు జానకి ఎలాంటి లంగా ఓణి అయితే వేసుకుందో ఇప్పుడు కూడా అదే Combination yellow and pink colour పట్టు చీర కట్టుకుని ఉండడంతో అభికి అదే ఫీలింగ్ వస్తే ఆమెను పాట పాడించడానికి ఒప్పించాడు. ఇక చివరిగా ఒప్పుకున్న జానకి మైక్ని తీసుకుని పాడటం మొదలుపెట్టింది. ఇదివరకు పాడిన పాట కోదండరాముడంట అమ్మలాల ఆ సాంగ్ మరియు రామ చక్కని సీతకి సాంగ్ పాడేసరికి అందరూ చప్పట్లతో ఆమెను అభినందిస్తూ ఉంటే అభి భుజానికి మొహాన్ని అదిమేసిన జానకి అతని అభినందనల కోసం ఎదురు చూస్తూ ఉంటే ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్న అభి సైడ్ హగ్ చేసుకున్నాడు జానకిని. ఊరందరికీ అక్కడే భోజనాలు ఏర్పాటు చేయడంతో అందరూ కూడా మనస్ఫూర్తిగా తినేసి ఎవరింట్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. కళ్యాణం అయిపోయాక ఇంకోసారి ఊరి బాగోగులు అన్నీ కూడా చూసుకొని అందరూ తిరిగి హైదరాబాద్కి స్టార్ట్ అయిపోయారు. రెండు నెలల తర్వాత జాస్మిన్ డెలివరీ అయ్యి తనకి బాబు పుడితే ఆ వార్త అందిన మార్తాండ బిడ్డ పెరిగిన గర్భగుడి ఏదైతే ఏంటి, వారసుడు మాత్రం నా వంశానికే కదా అని అనుకుంటూ దాంతో సంబరపడిపోతే వీళ్ళకి కూడా ఆడపిల్ల లేదా అన్న బాధ పెద్దలకి. ఆద్యలో మాత్రం ఇంకా నేనే ఆ ఇంటి ప్రిన్సెస్ని అని అనుకుంటూ ఉంది. కానీ మాన్సి పొట్ట చూసినప్పుడు మాత్రం అందులో ఆడపిల్ల ఉంటే అన్న డౌట్ పుట్టింది. నిజంగా ఆద్య మహజ్జాతకురాలే కాబట్టి మానసికి కూడా మగపిల్లాడే పుట్టాడు. అభిరూప్ ఇంకా జాస్మిన్ కొడుకుకి జస్విన్ అని పేరు పెడితే కశ్యప్ మానసీల కొడుక్కి శౌర్య అని పెట్టుకున్నారు. ఇప్పుడు ఇల్లు ఇంకా గందరగోళంగా మారితే పెద్దలు సెమీ రెస్ట్ తీసుకుంటూ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా అయిపోగానే ఇంకో రెండేళ్లకి జ్వాల మళ్ళీ కన్సీవ్ అయితే మానసి మళ్ళీ అయ్యింది వెంటనే. ఆద్య కోరికనో లేక వాళ్ళకి అంతే రాసి పెట్టుందేమో ఇద్దరికి మళ్ళీ మగపిల్లలే పుట్టేసరికి అమ్మల ముఖం కాస్త చిన్నపోతే డాడీలు మాత్రం ఇంకోసారి సింగిల్ ప్రిన్సెస్ ఆద్యని అని ఫిక్స్ అయిపోయారు. జాస్మిన్ వాళ్ళు ఒక్క బాబుతోనే సరిపెట్టుకున్నారో లేక దేవుడు అంతే ఇచ్చాడో కానీ వాళ్ళకి ఒక్కడే బాబు. అజయ్కి కంప్లీట్ పేరెంట్స్గా మారిపోయారు అజిత్ జాహ్నవీలు. అయాన్ జ్వాలని పిన్ని బాబాయ్ అంటూ, అభి జానకిని పెద్దమ్మ పెదనాన్న అంటే అద్దు మాత్రం అజిత్ జాహ్నవిని కూడా మమ్మీ డాడీ అంటే వాళ్ళిద్దరూ చాలా హ్యాపీ. ఇద్దరు పిల్లలకి పేరెంట్స్ అయిపోయారన్న ఫీలింగ్. అన్నీ అయ్యాక తీరిగ్గా ఐదేళ్ల తర్వాత పిల్లలు స్కూల్కి వెళ్తున్న సమయాన అందరూ తమ జీవితాల్లో బిజీ అయిపోయారు. ఇక జగతి కూడా గిరి కంప్లీట్గా మారిపోవడంతో చెల్లి దగ్గరున్న పేరెంట్స్ ఉమా జగదీష్లను చూడటానికి అప్పుడప్పుడు వచ్చేది. వాళ్ళకి స్వీటీ ఒక్క పాపనే. రంగి, సత్తయ్య, ఉమా, జగదీష్, మేరీ కూడా అయోధ్యలోనే ఉండిపోయారు. అభిరూప్ కూడా బిజినెస్లో మంచిగా గ్రో అయ్యి ఎస్డీఏకే పోటీ కాకపోయినా దాంతో పార్ట్నర్ అయ్యే స్టేజ్కి వచ్చేసి సెటిల్ అయిపోయాడు. పాపి చిరాయువు అని అన్నట్టు బతికే ఉన్నాడు మార్తాండ తాత. సంవత్సరానికి అభి ఒకసారి చూసే అభి వాళ్ళని కుళ్ళుకుంటూ ఉన్నా అలాగే జీవితం వెల్లదీస్తున్నాడు. అయాన్ ఇంకా ఎక్స్పర్ట్ అయిపోయాడు తన ప్రొఫెషన్లో. జితేంద్రలో కొంచెం కొంచెం కదలిక ఈశ్వరికి ఆనందాన్ని ఇస్తూ ఉంది. ఆయన ఎప్పటికైనా కోలుకుంటారు అన్న భావనలో ఉంది. జానకికి మాత్రం అజిత్ అయాన్ క్లోజ్ ఫ్రెండ్స్ అయిపోయారు.
కశ్యప్ అభిరూప్ అన్నయ్య దృష్టిలోనే ఉండిపోయారు. ఆ రోజు రాత్రి జాహ్నవి అజయ్ అజయ్ని నిద్రపుచ్చుతూ ఏకాంత సేవ చేసుకుంటూ ఉంటే ఇద్దరిని పడుకోబెట్టడంలోనే మాన్సి కశ్యప్లకు తెల్లారిపోతే కశ్యప్ ఆకలి తీరలేదు పాపం. అయాన్కి డ్యూటీ ఉండడంతో బాబుని ఒక్కతే పడుకోబెట్టి అతను వచ్చే ఎర్లీ మార్నింగ్ వరకు ఆఫీస్ వర్క్తో టైంపాస్ చేసింది జ్వాల. ఆఫీస్ వర్క్తో పాటు స్కూల్కి సంబంధించిన వర్క్ను కూడా ఫినిష్ చేసుకొని వచ్చిన అభికి జానకి బెడ్ మీద ఆకుపచ్చ రంగు చీరలో ప్రకృతిని తనలోనే దాచుకున్నట్లుగా అనిపిస్తోంది. ఆమెని చూసి లైట్గా డ్రింక్ చేసిన అభి ముందుకు పడబోతుంటే పట్టుకున్న జానకి ఆమె తలలోని మల్లెలు అభి ముక్కు వరకు చేరి మత్తు ఎక్కిస్తూ ఉంటే జానకిని బెడ్ మీదకు వేసి ఆమె మీదకి ఒరిగాడు అభి. ముదురాకుపచ్చ చీరలో ఆకాశం రంగు పరుపు మీద పడుకుని ఉన్న ఆ అమ్మాయి కొలనులో తామరాకులాగా కనిపించేసరికి మైమర్చిపోయి చూస్తూ ఉన్నాడు అభి. తెలియకుండానే అతనిలో తమకపు కోరికలు తారాస్థాయిని చేరుకున్నాయి. తన వల్ల కాక అడుగులో అడుగు వేసుకుంటూ ఆ జానకి దగ్గరికి వెళ్ళాడు. అతని నీడ ఆ అమ్మాయి మీద పడేసరికి సిగ్గుతో తల తిప్పేసింది జానకి. రామ్ అంటూ ఆ మాట పూర్తి కాకముందే ఆమె పెదవులు అందుకున్నాడు. ఐదు నిమిషాల పాటు ఇద్దరి ఊపిరిని జత చేశాడు. జానకికి ఊపిరి భారం అవడంతో బలంగా అతన్ని వెనక్కి తోసేసి పెదవి చివర వచ్చిన రక్తపు చుక్కను చూసుకుంది. అభి క్షణం కూడా ఆలోచించకుండా రెప్పపాటులో ఆమెతో సహా బెడ్ మీదకి దొర్లాడు. అమ్మాయి బలం ఎలాగూ అతని ముందు సరిపోదని మౌనంగా ఉంది. ఇష్టంగా అతని బరువుని మోపింది. అబ్బాయి అమ్మాయి మొహమంతా ముద్దులిచ్చి మెల్లగా కిందకి జరిగాడు. హృదయ భాగంలో అమ్మాయి మనసును తట్టి లేపాడు. ఇద్దరు వివస్త్రులుగా మారి అబ్బాయి ప్రకృతి కార్యానికి శ్రీకారం చుట్టాడు. అమ్మాయి అతనికి సహకరిస్తోంది తప్ప అడ్డు చెప్పలేదు. అలసిన శరీరంతో ఆ అమ్మాయి హృదయం మీద వాలిపోయి, నువ్వు నా సొంతం, నీ నవ్వు, నీ అమాయకత్వం, నీ ఓర్పు, నీ ప్రేమ, నీ కేరింగ్, నీ శరీరంతో సహా అన్నీ కేవలం నాకు మాత్రమే సొంతం. నువ్వు నాకు మాత్రమే సొంతం అంటూ మరోసారి ఆమెని సొంతం చేసుకున్నాడు అతను. అతని మాటలకు గుండె ఆలపిస్తూ ఉంటే కళ్ళలో నుండి కన్నీళ్లు కారిపోతున్నాయి జానకికి అతని ప్రేమకు. అలా రాత్రంతా ఆమెను తనలోనే ఐక్యం చేసుకుంటూ తెల్లవారి ముందు ఆమెని అతని కౌగిలిలో బంధించి నువ్వెప్పటికీ నా సొంతమేని అని చెప్పి పొదువు పట్టుకున్నాడు. రాత్రంతా అలసిన శరీరం మనసుకి అతని కౌగిలిలో స్వాంతన దొరుకుతూ ఉంటే అతని వీపు చుట్టూ చేతులేసి నిద్రలోకి జారుకుంది జానకి. కలలో కూడా ఆమె తెలుస్తున్న మాటలు, ఈ జానకి నీ సొంతం, జన్మలు ఎన్నైనా, యుగాలు ఎన్నైనా, అవతారాలు ఏవైనా జానకి ఎప్పటికీ రాముడి సొంతమే. కథ ఇక్కడితో అయిపోయింది, సమాప్తం. ఈ కథని మొదటి రోజు నుండి ఈ రోజు వరకు ఆదరించిన ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. చాలామంది జానకి పెయిన్ని తాము అనుభవించారు, అభిని కోపడ్డారు, అభి సిచ్యువేషన్ తెలిసి పాపమన్నారు, జానకికి కష్టాలు ఆపమన్నారు. కానీ దేవుడే వాళ్ళ నుదుట రాసిన తలరాత అది. ఏది జరిగితే ఏమి, చివరికి ఇద్దరు ఒకరికొకరు మిగిలారు, ఒకరి కోసం ఒకరు బ్రతికారు, ఒకరి సొంతం ఒకరయ్యారు. ఇంతటితో ఈ జానకి రాముల కథ సుఖాంతం. చదివిన ప్రతి ఒక్కరూ ఈ స్టోరీ జర్నీ ఎలా ఉందో, మీకు ఈ కథ నా కథనం ఎలా అనిపించిందో తప్పకుండా చెప్పండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త కథతో మీ ముందుకు వస్తాను.
Thank you so much for watching.